కొంతమంది పని చేయాలంటే ఏదో బాగా పొగిడించి పని చేయించుకుంటారు. తర్వాత మళ్ళీ పని అయిపోయాక లైట్ తీసుకుంటారన్నమాట. దీన్ని బిస్కెట్ తత్వం అంటారు. <laughs> వాళ్ళు చదువు అన్నం పెడుతుందని దూరం పంపించేశారు. కానీ సంస్కారం అన్నం పెడుతుందన్న సంగతి మీకు లేడీ తెలిసింది. నువ్వు చేస్తే ఇలా ఉంటదిరా, ఇది నీకే గొప్పది తెలుసా నీకు, నా మాట వినడంలే. ఇక్కడ హింస ఉంది. ఎక్కడ ఆ మాటలో శాంతి ఎక్కడుంది? శాంతి లేదు, హింస ఉంది. హింసతో ధైర్యం ఇవ్వడం ఏంటి? తీసుకోరు. ధర్మాలు, బుక్ రీడింగ్, మీ సర్వీస్ అయిపోయింది. రిమైండ్ టైం అంతా మీ పిల్లలు, మీ భర్త, మీ కుటుంబం. మన పిల్లలతో మాట్లాడినప్పుడు మాటల్లో శాంతి అంటే ఆ మాట కూల్గా ఉండాలన్నమాట. హే చేస్తావా లేదా చూడండి, చేస్తావా లేదా అన్నప్పుడు మాట వచ్చింది, కానీ అక్కడ మొత్తం అశాంతి, అలజడి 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 అలజడి, బాబోయ్ కాదనమాట. ఇక్కడ మాటల్లో శాంతి చేయకూడదు, నాకు ఈరోజు ఆరోగ్యం బాగలేదు, ఇవన్నీ నేర్చుకుంటే నీకే బాగుంటుంది, నిన్ను ఎవరు ఏం మాట అనరు పెద్దయ్యాక, ఇవన్నీ వంట కూడా చాలా ముఖ్యం, నేర్చుకోవాలి. నువ్వు చేస్తే, నేను కొన్నిసార్లు బయటకు వెళ్ళినప్పుడు నువ్వు బయట ఫుడ్ తీసుకోకుండా నీకు నువ్వు మంచి వండుకుని తిన్నావు అనుకో, నీ ఆరోగ్యం బాగుంటుంది కదా, ఒకసారి చేసుకో. ఏ వంట నేర్చుకుంటావు నేర్చుకోవా, అసలే పెద్ద అయ్యాను వంట నేర్చుకోకపోతే ఏం చేస్తావు, ఎలా బతుకుతావు నువ్వు? అమ్మమ్మమ్మ, ఇది వెరీ డేంజర్. ఈ మాట వద్దనమాట. మాటల్లో శాంతి, ప్రేమ, కఠిన పదాలు ఎట్టి పరిస్థితులు అసలు కఠిన పదాలు అంటే హృదయాన్ని చీల్చుకొని చంపేంత పదాలు వాడకూడదు అనమాట. నా కూతురు కదా, నాకు ఎంతైనా రైట్ ఉంది. మృత్యు వస్తుంది, మృత్యువుని ఆపుతారా? ఆమె ముసలైపోతుంది, ముసలితనం ఆపుతారా? కాబట్టి మీకు రైట్స్ లేవు. అందుకే కఠిన పదాలు వాడకండి. కూల్గా ఎన్ని రోజులు ఉంటుందో మీ కళ్ళ ముందు, ఏదో రోజు పెళ్లి చేసుకు వెళ్ళిపోద్ది కదా, అన్ని రోజులు ఉండరు కదా. మహా అయితే ఇప్పుడు మీ కూతురు 10th class అనుకోండి, ఇంకెంతకాలం ఉంటుంది? 15 సంవత్సరాలు ఉంటుంది మీ దగ్గర. I mean 10 సంవత్సరాలు ఉంటుంది మహా అయితే. లైఫ్ లాంగ్ ఉండలేదు, ఎప్పుడో అప్పుడప్పుడు మీ ఇంటికి సంక్రాంతికి అప్పుడు. కాబట్టి ఉన్నదే కొద్ది టైము. సో దాంట్లో అరిస్తారంటే ఏం యూజ్? అంటే కూతురు పెంపకం చెప్తున్నా, కొడుకు పెంపకం కూతురు పెంపకం ఒకటే, బట్ కూతురిని పెంచడం చాలా ముఖ్యం. ఎందుకంటే వర్ణ సంకరకు వెళ్ళిపోయే మార్గాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. భావం బలంగా నిలబడాలి. మీరు ఏదైతే చెప్తున్నారో ఆ భావము మీరు అంటే నిలబడాలంటే ఏంటి, మీరు మీ ఉద్దేశంలో ఎటువంటి స్వార్థం మా అమ్మ తన స్వార్థం కోసం నాకు ఇలా ఇలా మాట్లాడుతుంది, లోపల ఒకటి బయట ఒకటి.
కొంతమంది పని చేయాలంటే ఏదో బాగా పొగిడించి పని చేయించుకుంటారు. తర్వాత మళ్ళీ పని అయిపోయాక లైట్ తీసుకుంటారన్నమాట. జెన్యూన్‌గా ఉండాలి మీ భావాలు. మీరు మీ కూతురు మంచిగా ఉంటే ఆమెకే మంచి చేకూరుస్తుంది అనే సిద్ధాంతాన్ని ఆమె బలంగా నాటాలి. తల్లి, నేను పెద్దదాన్ని అయిపోయాను. నాకు పెళ్లి అయిపోయింది. నేను బానే ఉన్నాను. హ్మ్. నువ్వు కూడా ఇది నేను బానే ఉన్నాను. నాకు భగవంతుడి మంచి భర్త అని దొరికారు. I am very happy. రేపు పొద్దున్న నువ్వు కూడా చక్కగా ఉండాలమ్మా. నేను ఎలాగైతే జపం చేసుకుని ఇంత ఇలాగ భర్తను పొందానో, నువ్వు కూడా మంచి భర్తను పొందాలి. రాబోయే రోజు కలియుగం అంత బాగలేదు. నువ్వు కూడా మంచి క్షేమంగా ఉండాలమ్మా. అందుకే నేను నీ గురించి అంత ఆలోచిస్తున్నాను, అర్థం చేసుకో అని మధ్యలో మాట గ్యాప్ ఇవ్వాలి. అంటే ఏదైనా మాట్లాడినప్పుడు టకటకట అరిచేయకూడదనమాట. కేరింగ్‌లో కొంచెం గ్యాప్ తీసుకోవాలి. మీ మీ కూతురు ఎక్కడో హాస్టల్‌లో ఉంటారు. హాస్టల్‌లో లేదా ఆస్ట్రేలియాలో ఉంటారు. మీకు టైం ఎక్కడుంది చెప్పండి? వాళ్ళు చదువు అన్నం పెడుతుందని దూరం పంపించేశారు. కానీ సంస్కారం అన్నం పెడుతుందన్న సంగతి మీకు లేడీ తెలిసింది. Take time. మీ ఇష్టం ఇంకా. రోజులు బాగులేవు. అర్జునుడు చెప్పాడు కదా! ఆవేశమొద్దు, హింసించకూడదు మాటలతో. మాటలతో హింసించి ధైర్యం చెప్పకండి. ఏయ్! నువ్వు చేస్తే ఇలా ఉంటదిరా. ఇది నీకే గొప్పది. తెలుసా నీకు? నా మాట వినడంలే. ఇక్కడ హింస ఉంది. ఎక్కడ ఆ మాటలో శాంతి ఎక్కడుంది? మాటకి శక్తి ఎప్పుడు పెరుగుతుంది? మాటల్లో శాంతి ఉంటే మీ మాటకి శక్తి. అంత ప్రశాంతత, ఎంత రిలాక్సేషన్, ఎంత డీప్ మీనింగ్ ఉంటుందో ఆ మాటకి అంత శక్తి పెరుగుతుంది. మీరు కూల్‌గా దీన్ని హ్యాండిల్ చేయాలి. తర్వాత రక్షించడమే మీ డ్యూటీ. భయపెట్టకూడదు. రక్షించే వాళ్ళు మీరు. భయపెట్టే వాళ్ళు అమ్మానాన్నలు అవుతారు. మీరు అలాగ అంటారండి మా కూతుర్లు. మరి మీరు గర్భధారణ సంస్కారంలో మీరు తప్పు చేశారు. చెడు ఆలోచన కన్నారు. అందుకే ఇలా జరిగింది. మరి ఇప్పటికైనా చెప్పాలి. టెంపుల్ తీసుకురావాలి. ప్రభువులతో మాట్లాడించాలి. వైష్ణవులతో మాట్లాడించాలి. మీ మాట వినట్లేదు. ఏం చేస్తారు? చెప్పి చెప్పి చెప్పారు. ప్రేమతో చెప్పారు. వినడంలే. టెంపుల్ తీసుకొచ్చి ఇక్కడ గౌడీ వైష్ణవులతో మాట్లాడిస్తే వాళ్ళు మాట్లాడతారు. 16 మాలలు బుక్ రీడింగ్ మీ సర్వీస్ అయిపోయింది. రిమైండ్ టైం అంతా మీ పిల్లలు, మీ భర్త, మీ కుటుంబం. మీ అమ్మాయి గారికి పెళ్లి చేసినంత వరకు మీరు గృహస్థే. నిదానంగా ఉండండి. చాలా దయ చూపించాలి. ముఖ్యంగా ఇప్పుడు ఆడపిల్లల పైన ప్రభావం చూపిస్తుంది వాళ్ళ పైన. చిన్న చిన్న పసికందల పైన మాయ, ఆ బయట టెక్నాలజీ, ఆ వ్యామోహాలు, పవిత్రత ఉండడం చాలా కష్టం అనమాట. చాలా ఛాలెంజ్ కూడా. బయట పరిస్థితులు బాగాలేవు. అంత వాళ్ళంత నీట్‌గా లేరు. మరి మీ పిల్లలు చదువుతున్నారు. మీకు అర్థమైంది కదా!